Welcome to the Crime Counter News India channel. నూతన గుడి నిర్మాణం, విగ్రహ ధ్వజస్తంభ ప్రతిష్ట మహోత్సవం. అనంతపురం జిల్లా పామిడి మండలం గజరాంపల్లి గ్రామంలో గజరాంపల్లి గ్రామంలో నూతన గుడి ప్రారంభోత్సవ కార్యక్రమంలో బుధవారం నుంచి అంగరంగ వైభవంగా శ్రీ శ్రీ సుంకల పరమేశ్వరి దేవి విగ్రహ ప్రతిష్ట మరియు ధ్వజస్తంభ ప్రతిష్ట మొదలగు కార్యక్రమాలు నాలుగో తేదీ బుధవారం నుండి ఆరో తేదీ శుక్రవారం వరకు నిర్వహిస్తున్నామని ఆలయ కమిటీ నిర్వాహకులు తెలిపారు. ప్రతిష్ట మొదటి రోజు సందర్భంగా బుధవారం ఉదయం ఎనిమిది గంటలకు గణపతి పూజ, పుణ్యాహవాచనం, మంటాపరాధన మరియు పతాకావిష్కరణ, మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు మహామంగళహారతి, తీర్థప్రసాద వితరణ, సాయంత్రం నాలుగు గంటల యాభై నిమిషాలకు అంకురారోపణము, వాస్తు నవగ్రహ పూజ, జలాదివాసం, సాయంత్రం ఆరు గంటలకు దీక్ష హోమం మరియు కలశ స్థాపన, రాత్రి ఎనిమిది గంటలకు మహామంగళహారతి మరియు తీర్థప్రసాద వితరణ, వీచేసిన భక్తులకు అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుందని తెలిపారు. ఆలయ ప్రారంభోత్సవంలో భక్తులు, గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని గుడి పూజారి సుధాకర్ తెలియజేశారు.